కరెంట్ వచ్చేంత వరకు మనం ఆన్ చేసిన ఛార్జింగ్ లైటు వెలుగుతూ ఉండాలంటే కనుక మరి దాంట్లో ఛార్జింగ్ అనేది ఉండాలి. అదేవిధంగా మరి యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనంలో మనం చూసుకుంటే కనుక, నిజమైన వెలుగైన యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చి మరి ఆరిపోయినటువంటి మనందరి ఆత్మలను మరి తిరిగి వెలిగించాడు. హల్లెలూయా. మరి యేసుక్రీస్తు వెలిగించిన ఈ ఆత్మ, హల్లెలూయా, మరి తిరిగి యేసుక్రీస్తు సంఘాన్ని మరి తీసుకువెళ్ళడానికి మరి వచ్చేంత వరకు కూడా మరి ఈ ఆత్మ వెలుగుతున్నప్పుడే ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఎత్తబడే గుంపులో నీవు ఉంటావు. హల్లెలూయా. మరి ఈ ఆత్మ యేసుక్రీస్తు వచ్చేంత వరకు కూడా ఈ ఆత్మ వెలుగుతూ ఉండాలంటే గనుక ప్రార్థన అనే ఛార్జింగ్ ఉండాలి. హల్లెలూయా. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోకు. మరి ఆ పని ఉంది, ఈ పని ఉంది అని చెప్పి ప్రార్థన చేయడం మానకు ప్రియ సహోదరి సహోదరుడా.